ఖచ్చితంగా రేపు పార్లమెంట్ కూడా 16 సీట్లు టార్గెట్ చేసుకుని ముందుకెళ్తాను క్రాంతి.
ఉర్రూతలు ఊగుతా ఉంది.
రైట్.
ఉర్రూతలు అంటే
ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేస్తున్నామో చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోవడానికి అని చెప్పేసి revanth reddy గారు చేస్తున్న కృషి, ఆయన చేస్తున్న ప్రయాసం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నారో 6 గ్యారెంటీ, 2 గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్ అయినాయి, ఇంకో 2 కూడా ఇంప్లిమెంట్ కాబోతున్నాయి. ఏదైతే 500కు సిలిండర్ అయితేనేమి, 200 రూపాయల గ్యాస్, 200 యూనిట్ల గ్యాస్ ఫ్రీ.
అంటే ఉర్రూతలని మీరు అంటారు, ఊసిపోతుందని ప్రజలు అంటారు. కాంగ్రెస్ పార్టీ
ప్రజలు అంటలేరు, దయచేసి అర్థం చేసుకోండి. అపోజిషన్ నాయకులు తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రేపు రానున్న పార్లమెంట్ ఎలక్షన్లు గెలవబోతున్నది. revanth reddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎంత బలపడ్డదో ఇదివరకు ఎలక్షన్లలో చూస్తా ఉన్నాం.
అంటే పక్కాగా మీరు పార్లమెంట్ ఎలక్షన్లు కూడా మీరే వస్తారు అని అంటున్నారు, అంతేనా?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో థంపింగ్ మెజారిటీ కాంగ్రెస్ పార్టీది ఉంటుంది.
ఎన్ని స్థానాలు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
revanth reddy గారు చెప్పినట్టుగా 12 స్థానాల నుంచి 14 స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
మీకు హాస్యాస్పదం అనిపిస్తలేదా ఈ అంశం?
నెవర్ కాదు, తప్పు,
అనవసరంగా అసెంబ్లీ ఎన్నికలలో ఎందుకు ఓటేసినాం రా బాబు అని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ నెత్తి బాదుకుంటారు. మీరు ఒప్పుకోవాలి దీన్ని.
తప్పది, తప్పది,
కాంగ్రెస్ పార్టీ నాయకునిగా కాకుండా ఒక సాధారణ మానవుని అయినా మీరు ఒప్పుకోవాల్సిన అంశం ఇది.
తప్పది. కొంత ఎక్కడ అనిపించింది మీకు అట్లా?
ఎక్కడైనా అందరు అదే అని అంటారు.
ఎక్కడ అనిపించింది చెప్పండి.
ఇప్పుడు మీరు ఉచిత బస్సు అని చెప్పేసి ఓ స్కీమ్ తీసుకొచ్చారు కదా, దానివల్ల నిజంగా ఎవరికైతే ఉపయోగం ఉందో వాళ్ళు నిజంగా ఉపయోగపడుతుందా వాళ్ళకు?
అవును, 100% ఉపయోగపడుతుంది కాబట్టి ఇవాళ ప్రతిపక్షాలు కళ్ళు మండి ఏడుస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద.
జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకుంటా ఉంటే ప్రజలు జుట్టు జుట్టు పట్టుకొని బస్సులలో కొట్టుకోవట్లేరా ప్రజలు?
ఎవరు కొట్టుకుంటా ఉన్నారు? ప్రజలు ఎక్కడ కొట్టుకుంటలేరు. అరాకొర అక్కడిక్కడ జరుగుతూ ఉన్నాయి సంఘటనలు. అవన్నింటినీ భూతద్దాలను పెట్టి చూపించేది ప్రతిపక్షం ఇవాళ ఎల్లో మీడియా. అది దాని తర్వాత ఏదైతే టీఆర్ఎస్ పార్టీకి ఇదివరకు ఎవరైతే మీడియా ఛానల్ భజన చేసినో అన్ని ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారు. కాంతి,
ఇప్పుడు మీడియా మీ చేతులు ఉందా, ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీ చేతులు ఉన్నదా?
మీడియా ఛానల్ అన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. మీకు తెలియదా మీడియా ఎవరి చేతులు ఉన్నది అనేది?
కాంగ్రెస్ పార్టీ చేతులు ఉన్నది.
తప్పు మాట్లాడుతున్నారు కదా.
ముమ్మాటి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ పెద్ద మీడియాలన్నీ కూడా వాళ్ళని కొనిపడేసారు మీరు.
ఏ పార్టీ ఒక్క మీడియా ఛానల్ పేరు చెప్పుంది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తే ఒక్క మీడియా ఛానల్ పేరు
ఒక జర్నలిస్ట్ గా నేను చెప్పడం కరెక్ట్ కాదు, కానీ మీకు తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు ఆ అంశం ఏంది అని అన్నది, ఎవరు మీకు ఒత్తాసు పలుకుతున్నారు అన్నది కూడా.
మీ క్రాంతి ఏ ఛానళ్ళు కూడా మాకు ఒత్తాసు పలుకులు లేరు. ఏదైతే నిజం ఉన్నదో అదే చూపించుతున్నారు. ముమ్మాటికి అదే జరుగుతుంది ఇవాళ.
కాంగ్రెస్ పార్టీకి అనవసరంగా ఓటేసినామని చెప్పేసి తెలంగాణ ప్రజలు అనుకుంటారు. దీన్ని మీరు ఒప్పుకోండి, ఒప్పుకోండి, మీరు దీన్ని ఒప్పుకోండి అని అంటున్నా మీరు.
తప్పు మాట్లాడుతున్నారు మీరు. ముమ్మాటికి తప్పు మాట్లాడుతున్నారు. నేను ఎందుకు ఒప్పుకుంటా క్రాంతి? మేము కష్టపడి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత 10 ఏళ్ళు భరించినాము. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని భరించిన తర్వాత ఈరోజు ప్రజలు తీర్పిచ్చినారు. తీరే కొడితే 2 నెలలు 3 నెలలు కాలేదు. ఇంకా ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది,
తెలంగాణ రాష్ట్రం మీరు ఇచ్చిరా అంటే తెలంగాణ రాష్ట్రం కోసం సాధన కోసం అమరవీరులైనటువంటి 1400 పైచిలుకు విద్యార్థుల బలిదానాల కారణం కూడా కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ కాదు. కేసీఆర్ చేసే కుట్ర అది.
కుట్రలేమో కేసీఆర్, కుట్రలేమో కేసీఆర్, మంచి పనులేమో మీ.
మీకు ఒక విషయం చెప్తా, 100% అదే. ఒక మాట అడుగుతా, అగ్గిపెట్టె దొరకలేదు హరీష్ రావుకి ఎందుకు? ఎంతమంది విద్యార్థులను బలిదానం చేయడానికి ప్రొవోక్ చేసింది కేసీఆర్ కాదా?
కానీ నాకు అర్థం కాని అంశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హరీష్ రావుకు అగ్గిపెట్టె దొరకలే, హరీష్ రావుకు అగ్గిపెట్టె దొరకలే అంటారు. మరి మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరన్నా గ్యాస్ నూనె పోసుకొని కిరసనాయిల్ అట్లీస్ట్ పోసుకోరా చెప్పు.
ఉద్యమం మొదలుపెట్టింది, ప్రజలను ప్రొవోక్ చేసింది కేవలం ఆనాడు టీఆర్ఎస్ పార్టీ. కేవలం ఆయన స్వార్థపూరిత రాజకీయాలకు, ఆయన కుటుంబాన్ని నిలబెట్టుకోవడానికి, ఆయన ముఖ్యమంత్రి కానికి, ఆయన కుటుంబ పాలనను తెలంగాణ రాష్ట్రంలో పాలించడానికి అని చెప్పేసి ప్రజలను బలిపశులను చేసింది కేసీఆర్ కాదంటావా క్రాంతి?
నిజంగా కేసీఆర్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయితే అనుకుంటా తెలంగాణ రాష్ట్రం వస్తే
ముఖ్యమంత్రి అయితే అనుకున్నాడు కాదు, ముఖ్యమంత్రిని కానికి ఇంతమందిని బలి చేసినాడు ఆయన. అది ముమ్మాటికి నిజం, అది కాదా?
ముఖ్యమంత్రి అయితే ఆయనకేం తెలుసు? ఆయన
దళితులను ముఖ్యమంత్రి చేస్తాను అనలే. నీకు ఎన్నికలకు ముందు 2014లో ఎన్నికలకు ముందు దళితులు ముఖ్యమంత్రిని చేస్తాను ఒక ట్రంప్ కార్డు వాడుకుని తెలంగాణ రాష్ట్ర ప్రజలు మోసం చేసింది అబద్ధం కదా? ఏం మాట్లాడుతున్నారు?
సరే, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, మాట తప్పిండి కేసీఆర్ అనుకుందాం.
అవు,
మరి మీరు తెలంగాణలో అధికారంలోకి వచ్చారు, కేసీఆర్ మాట తప్పిన పనులన్నీ మేము చూపిస్తాం, కేసీఆర్ మోసం చేసిన పనులన్నీ కూడా బయట పెడతాం, కేసీఆర్ను జైలు వేస్తాం, బొక్కలో వేస్తాం, అట్లా ఇట్లా అని చెప్పేసి మీ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి, మీ పార్టీ టీపీసీసీ revanth reddy గారు మాట్లాడారు కదా. మరి ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా ఒక దళితునికి ఇచ్చుంటే ఇంకా బాగుంటుండేది
revanth reddy అన్నాడా దళిత ముఖ్యమంత్రి చేస్తాను కాంగ్రెస్ పార్టీ అన్నదా?
అనలేదు కదా. కేసీఆర్ చేయని పనులు చేస్తాము, కేసీఆర్ ఉద్యోగాలు ఇవ్వలే ఉద్యోగాలు ఇస్తాము, కేసీఆర్ నిరుద్యోగులకు ఇబ్బంది పెట్టిండు అవి నెరవేరుస్తామని అంటారు కదా.
revanth reddy అన్నాడా? ఇస్తున్నాము,
అన్ని మీరు చేస్తా అంటున్నారు కదా, ఆ దళిత ముఖ్యమంత్రిని కూడా మీరు చేస్తుంటే బాగుంటుండేది కదా.
నోటిఫికేషన్ ఇవ్వలే. Telangana Congress party notification issue చేస్తలేదా? Telangana Congress party group 1 notification issue చేయలేదా? తెలంగాణ పార్టీలో ఉద్యోగాలు ఇప్పుడు అనౌన్స్ చేస్తలేదు, కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేస్తలేదు తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదా? ఏం చేయలేదు చెప్పుంది క్రాంతి. ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటలేరా? ఎక్కడ తప్పిన మాట తప్పిన చెప్పు.
15 రోజులలో 15,000 ఉద్యోగాలు అని చెప్పేసి పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగ్లతో రాపించుకున్నారు కదా, అవి మీరు ఇచ్చినాయనా?
అవును,
మనస్ఫూర్తిగా చెప్పండి, మీ గుండె మీద చేసుకొని.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కావలసిన ఉద్యోగాలు భర్తీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ప్రభుత్వంది. ప్రభుత్వం తరఫు నుంచి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది క్రాంతి.
అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు అనౌన్స్ చేసి వాళ్ళు రిక్రూట్ చేసుకున్నటువంటి క్యాండిడేట్స్కి మీరు జస్ట్ నామమాత్రంగా పోస్టింగ్లు ఇచ్చి అవి మీ ఖాతాలోకి వేసుకున్నారు.
తప్పు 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 క్రాంతి, అది తప్పు, అది తప్పు క్రాంతి. తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి రిక్రూట్మెంట్స్ జరగలేదు. 17 నోటిఫికేషన్లు 17కు 17 పేపర్లు లీక్ అయినాయి. పేపర్లు లీక్ అయిన తర్వాత ఎంతో మంది విద్యార్థులు చచ్చిపోయినారు. మీరు అశోక్ నగర్లో చూస్తే ఎగ్జామ్ రిజల్ట్లల్లా వాళ్ళ పేర్లు లేవని చెప్పేసి ఆడపిల్లలు పెట్టుకొని చచ్చిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో జరగలేదా? వాటిని అన్నింటినీ కాలా రాసే విధంగా ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉద్యోగ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. వచ్చింది 3 నెలలే, 3 నెలల నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. రేపు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. ఇది ముమ్మాటికి నిజం, మీరు కూడా అందరూ కూడా ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. క్రాంతి.
ఇంకేం చేసింది అసలు కాంగ్రెస్ పార్టీ అని అంటే ఏం చెప్తారు?
ఏం చేయమంటారు
ఏం చేసిందంటే మీరేం చెప్తారు?
అంటే ఎప్పుడు ఏం చేసింది? వచ్చింది 3 నెలలే అధికారంలోకి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది 3 నెలలే. ఏదైతే వాగ్దానాలు చేస్తున్నారో ముఖ్యంగా 6 గ్యారెంటీలకు వచ్చేసరికి మీకు ఏదైతే ఉందో ఉచిత బస్సు ఏదైతే ఉందో మహిళలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.